హాయ్ అండి. వీడియో నిన్న తీసానండి. నిన్న పెట్టడం అవ్వలేదండి, అందుకే ఈరోజు పెడుతున్నాను. నిన్న సాంబార్ పెట్టానండి. దాన్ని చేసే విధానం వీడియోలో చూసేయండి. ముందుగా వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నానండి. క్యారెట్, ముల్లంగి, ఆనపకాయ, ములంకాయలు, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ, కొత్తిమీర. నేను ఇవే వేసానండి, అవే చూపిస్తున్నానండి. ముందుగా కందిపప్పు నేను ఉడకబెట్టేసి, నానబెట్టి ఉడకబెట్టేసి మిక్సీ వేసి పక్కన పెట్టుకున్నానండి. ఇక స్టవ్ వెలిగించుకొని పాత్ర పెట్టుకొని ఆయిల్ వేసి పోపు పెట్టి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నానండి. టమాటా ముక్కలు 1 by 1 వేసానండి. ఇంకా ఈ సాంబార్లో వంకాయ, బెండకాయ కూడా వేసుకోవచ్చండి. ఇంకా మొన్న ఒక వంకాయ ఉంచుదాం అనుకున్నా, మర్చిపోయానండి. ఇంక మరి తెప్పించలేదండి. ఇప్పటికే ముల్లంగి కొంచెం ఎక్కువ తెచ్చాడు మా చిన్నాడు, ఆ ముక్కలే ఎక్కువైపోతాయని, అన్నీ ముక్కలే అయిపోతాయని ఇంకా తెప్పించలేదండి. సర్లేని వీటితోనే పెట్టానండి. ఇక ముందుగా ముల్లంగి, క్యారెట్ వేసానండి. ఎందుకంటే అవి కొంచెం ముందు వేస్తే ఎక్కువసేపు వేగుతాయి కదండి, ఉడుకుతాయి అని, సాంబార్లో బాగుంటాయి అని ముందు వేసానండి. తర్వాత ములంకాయలు వేసానండి. అవి కూడా వేగిన తర్వాత ఆనపకాయ ముక్కలు వేసానండి. ఆనపకాయ ముక్కలు వేసిన తర్వాత ఆనపకాయ, సొరకాయ అని కూడా అంటారు కదండి, సొరకాయ అని మేము అంటామండి. ఇక్కడికి వచ్చినాక ఆనపకాయ అనడం అలవాటు అయిందండి. అందుకని అలా రెండు విధాలుగా చెప్తున్నాను. ఇవన్నీ వేసినాక ఉప్పు, పసుపు, కారం వేసి బాగా కలుపుకొని 2 నిమిషాలు మూత పెట్టానండి. మూత పెట్టడం వల్ల ఏంటంటే ముక్కలకు ఉప్పు కారం పడతాయండి. ఇంకా అలా 2 సార్లు మూత పెట్టేసి కలిపేసి చింతపండు పులుసు పోసానండి. ఈ పులుసు, పప్పు ఇవన్నీ క్వాంటిటీ అండి. ఎవరికి ఎంతమందికి ఎంత పెట్టాలో దాన్ని బట్టి వేసుకోవటమేనండి. నేను పప్పు అయితే ఒక చిన్న టీ గ్లాస్తో ఒక 3 గ్లాసులు వేసానండి. మా ఇంట్లో పప్పు అయినా, పప్పుచారు అయినా, సాంబార్ అయినా ఎక్కువ ఇష్టంగా తింటారని కొంచెం ఎక్కువే పెడతానండి. ఇక దానికి తగ్గట్టు చింతపండు పులుసు పోసానండి. పొంగు వచ్చిన తర్వాత ఈ పప్పు వేసినప్పుడు కొంచెం మరిగాక సాంబార్ పొడి కూడా వేసానండి. తగినంత వేసానండి. జస్ట్ మరీ ఎక్కువ ఏం కాదు, ఘాటు వస్తుందని ఫ్లేవర్ కోసం అలా కొంచెం వేసానండి. ఇక దీన్ని పక్క మీద పెట్టేసి ఆయిల్ పెట్టుకుంటున్నానండి. 4 వడియాలు అప్పడాలు వేయిద్దామని చెప్పి ఇంక ఇలా దాంట్లో కొత్తిమీర కూడా వేసేసానండి. ఇంకా అది మరుగుతూ ఉంటుంది, దాని పని అయిపోయింది అని. ఇంకా ఈ పప్పుచారైనా సాంబార్ అయినా కంపల్సరీగా వడియాలు అప్పడాలు వేయిస్తానండి. దీంట్లో ఈరోజు ముక్కలు ఎక్కువ ఉన్నాయి వద్దన్నాడండి మా చిన్నోడు. పర్లేదులమ్మా అన్నాడు. సరే అలవాటు కదా ఎప్పుడు అని చెప్పి ఇంకా నాకు కూడా తినాలనిపించిందని 4 అప్పడాలు, కొంచెం గొట్టాలు అవి చిప్స్ ఉంటే వేయించానండి. ఇంకా వడియాలు అవన్నీ తీయలేదండి, ఇంకా అన్నీ ఎక్కువైపోతాయని అలా స్టీల్ డబ్బా కొంచెం వేయించానండి. ఇక వేయించడం ఆలస్యం అండి. అన్నం తినేలాగానే మా వారు వచ్చేస్తారు తినడానికి. నేను కూడా అలాగే తినేస్తానులేండి. నేను తినటమే కాక మా చిన్నోడికి కూడా తీసుకెళ్ళి పెట్టేస్తానండి. పిల్లలు ఉన్నా సరే వాళ్ళకి కూడా తీసుకెళ్ళి తినడమ్మా అని చెప్పి అన్నం తినేదాకా కూడా ఉండమండి, సగం ఖాళీ చేసేస్తాము. ఇక అదండి వీటి సంగతి. ఇంకా సాంబార్ సంగతి ఏంటంటే, సాంబారు ఇడ్లీ పాత్రలో పెట్టుకుంటున్నారేంటా ఈవిడ అనుకుంటారేమో, దాని గురించి చెప్తున్నానండి.
అది ఇడ్లీ పాత్ర రేకులు పోయినాయండి. అది ఫస్ట్ అమ్మ కొనిచ్చిన ఇడ్లీ పాత్ర అని చెప్పి పాత్రను పడేయటం ఇష్టం లేక మార్చుకోకుండా రేకులు మార్చేసి పాత్ర ఉంచుకున్నానండి. ఇక దాంట్లో బిర్యానీ అయినా సాంబార్ అయినా పప్పుచారు అయినా ఎక్కువ క్వాంటిటీ కదండి, పొంగిపోకుండా ఉంటుంది కదా కిందకని చెప్పి దాంట్లో పెడతానండి. ఇక అది అలాగా అమ్మ జ్ఞాపకంగా ఉంచేసుకున్నానండి. ఇంకా వీడియో కోసం కొత్తగా ఏమి గిన్నెలు ఏం తీయలేదండి. నేను ఎప్పుడూ రెగ్యులర్గా దాంట్లోనే పెడతానండి, అందుకే దాంట్లోనే పెట్టానండి. ఎంతమందికైనా సరే ఇంకా దాంట్లో పెట్టడం నాకు అలవాటండి, ఇంకా అందుకే దాంట్లో పెట్టానండి. ఫైనల్గా సాంబార్ అయిపోయిందండి. ఇక మా వారికి ఫస్ట్ ఆయనకే పెడతానండి, పెట్టిచ్చేస్తున్నానండి ఆయనకి. చాలా బాగుందండి ఈరోజు సాంబారు. అంటే వీడియో తీసుకుంటున్నాను కదా, వీడియో తీస్తే సాంబార్ చేశాను, టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నానండి, కానీ లేదండి, చాలా బాగుందండి. ఎప్పుడు బాగుంటుందండి, ఈరోజు అయితే ఇంకా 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 బాగుందండి, చాలా బాగుంది. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి, పర్ఫెక్ట్గా ఉందండి. ఘాటు లేదు, కరెక్ట్గా కారము ఎక్కువ అవ్వలేదు, ఉప్పు సరిపోయింది, చిక్కదనము అన్నీ బాగున్నాయండి ఈరోజు. ఇంట్లో అలానే చెప్పారండి మా వారును చిన్నోడు ఇద్దరు కూడా, అమ్మ చాలా బాగుందమ్మ, అన్నీ సరిపోయినాయి అమ్మ ఈరోజు. ఎప్పుడు కొంచెం ఎక్స్ట్రా ఉప్పు వేస్తూ ఉంటారండి, ఉప్పు కొంచెం తక్కువ వేస్తాను, కానీ ఈరోజు ముక్కలు ఉన్నాయి కదా, ముక్కలు పట్టాలని కొంచెం ఎక్కువ వేసానండి. అందుకనే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఇంకా లైక్ కొట్టడం మర్చిపోకండి. ఓకేనండి, ఉంటానండి.